హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సొరకాయ పచ్చెనగపప్పుతో కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక సొరకాయని తీసుకొని పైన చెక్కు తీసుకోవాలి. తీసుకున్నాక సన్నగా ముక్కల్ని కట్ చేసుకోవాలి.
పెద్దగా చెప్పు.
కట్ చేసుకొని అట్లా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక బౌల్లో వేసుకొని నీటిలో వేసుకోవాలి. నీటిలో వేసుకొని అలా చూపిస్తున్న విధంగా ఆ ముక్కలు నీళ్ళు మళ్ళీ పోయేటట్లు గట్టిగా ఇలా ప్రెస్ చేసుకొని మళ్ళీ ఇంకో బౌల్లో తీసుకోవాలి. గ్రేవీ కోసం ఒక 5-6 టమోటాలు, 4-5 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. వాటిని సన్నగా చూడండి, ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని ఉంచుకోవాలి. అది గ్రేవీ రావటం కోసం అలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని కూడా అలాగే సన్నగా కట్ చేసుకోవాలి. అలా సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో తొందరగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. దానిలో ఒక 50 గ్రాములు ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని పోపుని వేయించుకోవాలి. అలా వేగుతుండగా మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి దంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. ఇలా మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని ఆ పోపులో వేసుకోవాలి. మాడిపోకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. అవి అలా మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలని వేసుకోవాలి. దానికి వాటర్ పోయిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలోనే నీళ్ళు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని మనం నీళ్ళు వేసుకోము. తగినంత పసుపు, ఒక స్పూన్ కారం, పచ్చి వాసన పోవాలి కాబట్టి అందుకని ముందుగానే ఆ ముక్కలకు కూడా బాగా పట్టాలి కదా ఉప్పు కారం అనేది, అందుకనేసి మనం ముందుగానే వేసుకుంటున్నాం. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అది ఇట్లా కలిసేటట్లు తిప్పుకోవాలి. తర్వాత పచ్చెనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత సొరకాయ కూరలో వేసుకోవాలి. ఇలా పోపులో వేసుకొని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మనం నీళ్ళు ఏం వేయలేదు కాబట్టి ఆ సొరకాయలోనే నీళ్ళన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఆ నీళ్ళతోనే కూర అనేది ఉడికిపోతుంది. చూడండి, సిద్ధమైంది. ఇలా ఇలా వచ్చేస్తుంది కర్రీ. సూపర్గా ఉంటుంది టేస్ట్. ట్రై.